జ్యోతిష్యశాస్త్రంలో గ్రహాలకు రారాజుగా, నవగ్రహ నాయకుడిగా, ఆత్మకారకుడిగా, తేజస్సుకు, అధికారానికి, ఆత్మవిశ్వాసానికి ప్రతీకగా సూర్యభగవానుడిని కీర్తిస్తారు. మానవ జీవితంలోని ప్రతి అంశంపైన సూర్యుడి ప్రభావం ప్రగాఢంగా ఉంటుంది. అందుకే సూర్యుడి యొక్క రాశి మార్పు అంటే సంక్రమణం ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. ప్రతి నెల ఒక రాశి నుండి మరో రాశిలోకి సూర్యుడు జరిపే ఈ సంచారం ద్వాదశ రాసుల వారి జీవితాల్లో గణనీయమైన మార్పులకు శ్రీకారం చుడుతుంది. రాబోయే ఆగస్టు నెలలో కూడా సూర్యుడు తన గమనాన్ని మార్చుకోబోతున్నాడు. ప్రస్తుతం తన మిత్రుడైన చంద్రుడి ఆధిపత్యంలోని కర్కాటక రాశిలో సంచరిస్తున్న రవి ఆగస్టు పదిహేడవ తేదీన తన స్వంత రాజ్యమైన స్వక్షేత్రమైన సింహరాశిలోకి అడుగుపెడతాడు. ఈ ప్రవేశం అత్యంత శక్తివంతమైనదిగా పరిగణించబడుతుంది. ఎందుకంటే రాజు తన సింహాసనాన్ని అధిష్ఠించినట్లుగా ఉంటుంది. సుమారు ఒక నెల రోజుల పాటు అంటే సెప్టెంబర్ పదిహేడు వరకు సూర్యుడు సింహరాశిలోనే కొనసాగుతాడు. ఈ కాలంలో ఆయన తన పూర్తి శక్తితో, తేజస్సుతో ప్రకాశిస్తాడు. ఇప్పుడు ఈ అద్భుతమైన గ్రహ మార్పు జలతత్వ రాశి అయిన కర్కాటక రాశివారిపై ఎలాంటి ప్రభావాలను చూపబోతోందో సమగ్రంగా తెలుసుకునే ముందు చిన్న విన్నపం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చెయ్యండి. మరిన్ని భక్తి వీడియోల కోసం మా bhakthi samacharam channel ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కావాల్సిన భక్తి సమాచారంని కామెంట్స్లో అడగండి, మేము వీడియో రూపంలో అందిస్తాం. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు, మనసు కారకుడు. సూర్యుడు ఆత్మకారకుడు. వీరిద్దరూ మిత్రగ్రహాలు. కర్కాటక రాశివారికి సూర్యుడు ద్వితీయాధిపతి. జాతక చక్రంలో రెండవ ఇల్లు ధనస్థానం, కుటుంబస్థానం మరియు వాక్కుస్థానంగా పిలువబడుతుంది. అంటే మీ ఆర్థిక వ్యవహారాలు, కుటుంబ సభ్యులతో మీ అనుబంధం, మీ మాట తీరు అనే మూడు కీలకమైన అంశాలకు సూర్యుడే అధిపతి. అటువంటి కీలక స్థానానికి అధిపతి అయిన సూర్యుడు తన సొంత ఇంట్లోకి అంటే మీ రాశికి రెండవ ఇల్లుగా ఉన్న సింహరాశిలోకి ప్రవేశించడం ధన యోగాన్ని సూచిస్తుంది. ఇది అత్యంత శుభప్రదమైన పరిణామం. ఒక గ్రహం తన స్వంత ఇంట్లో ఉన్నప్పుడు అత్యంత బలంగా, సౌకర్యవంతంగా ఉంటుంది. ఫలితంగా అది ప్రాతినిధ్యం వహించే అంశాలలో శుభఫలితాలను పుష్కలంగా అందిస్తుంది. ముఖ్యంగా ఆర్థిక విషయాలలో ఈ నెల మీకు స్వర్ణయుగంలా ఉంటుంది. ద్వితీయాధిపతి స్వక్షేత్రంలో బలపడటం వలన మీ ఆర్థిక పరిస్థితి ఊహించని విధంగా మెరుగుపడుతుంది. ధన ప్రవాహానికి ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మీరు ఎక్కడి నుండైనా డబ్బును ఆకర్షించగలుగుతారు. జీతభత్యాలతో జీవించే ఉద్యోగస్తులకు పదోన్నతితో కూడిన జీతం పెరుగుదల, ప్రోత్సాహకాలు, ఇన్సెంటివ్స్, బోనసులు అందే బలమైన అవకాశాలున్నాయి. చాలా కాలంగా రావాల్సిన బకాయిలు కూడా ఈ సమయంలో వసూలవుతాయి. వ్యాపారస్తులకు ఇది లాభాల పంట పండించే కాలం. కొత్త పెట్టుబడులు పెట్టడానికి, వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది చాలా అనుకూలమైన సమయం. ప్రభుత్వ రంగంతో ముడిపడి ఉన్న వ్యాపారాలు, కాంట్రాక్టులు చేసేవారికి విశేషమైన లాభాలు కలుగుతాయి. కొత్త టెండర్లు మీకు లభించవచ్చు. మీ తండ్రిగారి వ్యాపారంలో మీరు పాలు పంచుకుంటున్నట్లయితే ఈ సమయంలో వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది.
బంగారం, గోధుమలు, ప్రభుత్వ బాండ్లు వంటి వాటిలో పెట్టుబడులు పెట్టడం వలన భవిష్యత్తులో మంచి రాబడిని పొందవచ్చు. అనవసర ఖర్చులు తగ్గుముఖం పట్టి పొదుపు పెరుగుతుంది. మొత్తం మీద ఆర్థికంగా స్థిరపడటానికి, మీ సంపదను వృద్ధి చేసుకోవటానికి ఈ గ్రహ సంచారం మీకు ఒక వరం లాంటిది.
ఇక కుటుంబస్థానం విషయానికి వస్తే రెండవ ఇల్లు కుటుంబాన్ని సూచిస్తుంది. సూర్యుడు ఇక్కడ ఉండటం వలన కుటుంబంలో మీ పాత్ర కీలకంగా మారుతుంది. మీ మాటకు విలువ, గౌరవం పెరుగుతాయి. కుటుంబానికి సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలలో మీ సలహాను తీసుకోవటం జరుగుతుంది. మీరొక నాయకుడిలా కుటుంబాన్ని నడిపిస్తారు. కుటుంబంలో ఏమైనా కలహాలు, మనస్పర్ధలు ఉంటే వాటిని పరిష్కరించటంలో మీరు కీలక పాత్ర పోషిస్తారు. తండ్రితో మీ అనుబంధం మరింత బలపడుతుంది. ఆయన ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. తండ్రి వైపు నుండి మీకు వారసత్వంగా ఆస్తి లేదా ధనం లభించే సూచనలు కూడా ఉన్నాయి. కుటుంబంతో కలిసి ఆనందంగా గడుపుతారు. బంధువుల రాకపోకలతో ఇల్లు సందడిగా ఉంటుంది. ఇంట్లో ఏదైనా శుభకార్యం లేదా వేడుక నిర్వహించే అవకాశం ఉంది. దీనివల్ల సమాజంలో మీ కుటుంబ ప్రతిష్ఠ, కీర్తి ఇనుమడిస్తాయి. అయితే ఇక్కడొక చిన్న జాగ్రత్త అవసరం. సూర్యుడు అధికారానికి కారకుడు. కాబట్టి కొన్నిసార్లు మీరు మీ అభిప్రాయాలను కుటుంబ సభ్యులపై రుద్దే ప్రయత్నం చెయ్యవచ్చు. ఇది చిన్నపాటి ఘర్షణలకు దారితీయవచ్చు. కాబట్టి కుటుంబ సభ్యుల అభిప్రాయాలను కూడా గౌరవిస్తూ అందరినీ కలుపుకొనిపోవడం మంచిది. వాక్కుస్థానంపై ఈ సంచార ప్రభావం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. మీ మాటల్లో ఒక రకమైన గాంభీర్యం, స్పష్టత, అధికారిక ధోరణి ప్రస్ఫుటమవుతాయి. మీ వాక్చాతుర్యం అందరినీ ఆకట్టుకుంటుంది. మీ మాటలకు ఎదుటివారు సులభంగా ప్రభావితమవుతారు. ఇది రాజకీయ నాయకులకు, న్యాయవాదులకు, ఉపాధ్యాయులకు, మేనేజర్లకు, మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి అద్భుతంగా కలిసివస్తుంది. వారి మాటలే వారికి పెట్టుబడిగా మారి విజయాలను అందిస్తాయి. అయితే మీ మాటల్లో కొన్నిసార్లు అహం లేదా కఠినత్వం ధ్వనించే ప్రమాదం ఉంది. నేను చెప్పిందే కరెక్ట్ అనే ధోరణి ఇతరులకు ఇబ్బంది కలిగించవచ్చు. ముఖ్యంగా పై అధికారులతో, జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు పదజాలంలో జాగ్రత్త వహించడం చాలా అవసరం. మీ మాటల కారణంగా అనవసరమైన శత్రుత్వాలను కొని తెచ్చుకోకుండా ఉండాలంటే మీ వాక్చాతుర్యానికి వినయాన్ని జోడించడం శ్రేయస్కరం. ఇక సూర్యుడు తన సప్తమ దృష్టిని, అంటే ఏడవ పార్వేయిని మీ జాతకంలో అష్టమ స్థానంపై ఎనిమిదవ ఇల్లు ప్రసరింపజేస్తాడు. అష్టమ స్థానం ఆకస్మిక సంఘటనలను, వారసత్వాన్ని, రహస్యాలను, పరిశోధనలను, ఆయుష్ను సూచిస్తుంది. బలమైన సూర్యుడి దృష్టి ఈ స్థానంపై పడటం వలన మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఒకవైపు మీకు రావలసిన వారసత్వ ఆస్తికి సంబంధించిన అడ్డంకులు తొలగిపోవచ్చు. గూఢశాస్త్రాలు, జ్యోతిష్యం, ఆధ్యాత్మికత, పరిశోధనల పట్ల మీకు ఆసక్తి పెరుగుతుంది. దాడి ఉన్న నిజాలు, రహస్యాలు బయటకు వస్తాయి. మరోవైపు అష్టమ స్థానం ఆరోగ్యానికి సంబంధించింది కాబట్టి ఆకస్మికంగా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు, ముఖ్యంగా ఉదర సంబంధమైనవి తలెత్తే అవకాశం ఉంది. వాహనాలు నడిపేటప్పుడు ప్రయాణాలలో అత్యంత జాగ్రత్తగా ఉండడం అవసరం. మీ జీవిత భాగస్వామి కుటుంబంతో అంటే అత్తమామలతో సంబంధాలలో కొన్ని అపార్థాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి వారితో వ్యవహరించేటప్పుడు సంయమనం పాటించాలి. ఆరోగ్యపరంగా కర్కాటక రాశివారు ఈ నెలలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోగాలి. సూర్యుడు ఉష్ణగ్రహం, సింహరాశి అగ్నితత్వ రాశి. ఈ రెండింటి కలయిక వలన శరీరంలో వేడి అధికమవుతుంది. దీనివల్ల పిత్త సంబంధిత వ్యాధులు, కడుపులో మంట, అజీర్తి, తలనొప్పి, కంటి మంటలు, నిద్రలేమి వంటి సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. ఆహారంలో మసాలాలు, వేపుళ్లు, కారంగా ఉండే పదార్థాలను తగ్గించుకోవాలి. నీరు, మజ్జిగ, పండ్ల రసాలు, కొబ్బరి నీళ్లు వంటి శీతల పానీయాలను ఎక్కువగా తీసుకోవడం చాలా ముఖ్యం. ఎండలో ఎక్కువగా తిరగకపోవడం మంచిది. గుండె సంబంధిత సమస్యలు ఉన్నవారు మరింత అప్రమత్తంగా ఉండాలి. క్రమం తప్పకుండా వైద్యుని సంప్రదించాలి. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి యోగా, ధ్యానం వంటివి ఆచరించడం మేలు.
ఈ శుభప్రదమైన సంచారం యొక్క పూర్తి ప్రయోజనాలను పొందడానికి, సాధ్యమయ్యే ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవడానికి కొన్ని పరిహారాలు పాటించడం చాలా మంచిది. ప్రతిరోజూ ఉదయాన్నే సూర్యోదయ సమయంలో స్నానం చేసి సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించడం, రాగి చెమ్ములో నీరు, ఎర్రటి పువ్వులు, అక్షతలతో వలన ఆత్మబలం, ఆరోగ్యం వృద్ధి చెందుతాయి. ప్రతినిత్యం లేదా కనీసం ఆదివారాల్లో అయినా ఆదిత్య హృదయం స్తోత్రాన్ని పఠించడం వలన సకల కార్యాలలో విజయం చేకూరుతుంది. మీ తండ్రిని, తండ్రిలాంటి పెద్దవారిని గౌరవించడం, వారి ఆశీర్వాదాలు తీసుకోవడం సూర్యుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఉత్తమమైన మార్గం. ఆదివారం రోజున పేదవారికి గోధుమలు, బెల్లం, ఎర్రటి వస్త్రాలు లేదా రాగి పాత్రలను దానం చేయడం వలన గ్రహదోషాలు తొలగిపోతాయి. ఓం ఘృణీ సూర్యాయ నమః అనే సూర్య మంత్రాన్ని ప్రతిరోజూ నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల సానుకూల శక్తి పెరుగుతుంది. మొత్తం మీద కర్కాటక రాశివారికి ఈ రవి సంచారం ఆర్థికంగా, కుటుంబపరంగా ఒక సువర్ణ అవకాశం. మీ ఆత్మవిశ్వాసం రెట్టింపవుతుంది. మీ ప్రతిభను, నాయకత్వ లక్షణాలను ప్రదర్శించడానికి ఇది సరైన సమయం. చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ, సరైన పరిహారాలు పాటిస్తూ ముందుకు సాగితే ఈ ఒక్క నెల కాలంలో మీరు అద్భుతమైన విజయాలను సాధించి మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభించగలుగుతారు. గ్రహాల గమనం మనకు మార్గాన్ని మాత్రమే చూపిస్తుంది. ఆ మార్గంలో పట్టుదలతో, వివేకంతో ప్రయాణించవలసింది మనమేనని గుర్తుంచుకోవాలి.